విద్యార్థులు చదువుతోపాటు క్రీడల్లోనూ రాణించాలని చందుర్తి హైస్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు బొజ్జారపు శంకర్ అన్నారు. ప్రైమరీ స్కూల్ ప్రధానోపాధ్యాయులు విక్కుర్తి లక్ష్మీనారాయణ హైస్కూల్ విద్యార్థులకు క్రికెట్ క్రీడా సామాగ్రిని హైస్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు Bojjarapu Shankar, Chandurthi sports club chairman Mohammed Azeem చేతుల మీదుగా విద్యార్థులకు క్రికెట్ క్రీడా సామాగ్రిని మంగళవారం స్కూల్ ఆవరణలోనే అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు సెల్ ఫోన్లకు దూరంగా ఉంటూ చదువుతో పాటు క్రీడలపై దృష్టి పెడితే మంచి భవిష్యత్తు ఉంటుందని తెలిపారు. విద్యార్థులకు క్రీడలు మానసిక ఉల్లాసానికి ఎంతో దోహదపడతాయని పేర్కొన్నారు. భవిష్యత్తులో విద్యార్థులను మంచి క్రీడాకారులుగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తామని స్పోర్ట్స్ క్లబ్ చైర్మన్ మహమ్మద్ అజీం తెలిపారు. ఈ కార్యక్రమంలో స్పోర్ట్స్ క్లబ్ సభ్యులు పులి నారాయణ, మేడిశెట్టి మధు, నక్కా యాకోబు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
బాగా ఆడుకోవాలి అంటే చదువుకుంటూ ఆడుకోవాలి, అటు కాదు. చదువు ఫస్ట్ చదువు, ఖాళీ టైంలో. చందుర్తి హై స్కూల్ విద్యార్థులకు Chandurthi primary school head master గారు ప్రధానోపాధ్యాయులు వికుర్తి లక్ష్మీనారాయణ సార్ గారు మరి మేము అడగగానే పిల్లలకి ఏదోటి చేయాలి అన్నగారు మరి ఎట్లా అనగానే నా వంతుగా ఏదంటే అది ఇస్తానని మాట ఇచ్చారు. ఈరోజు మరి పిల్లలు ఎక్కువగా బయట ఫోన్లకు అడాప్ట్ అవుతారు, బయట ఎక్కువ కాలక్షేపం చేస్తారు కాబట్టి వాళ్ళకు ఆట వస్తువులు ఇవ్వాలనగానే వాళ్ళకి ఈరోజు క్రికెట్ కిట్టు ఇవ్వగానే చిన్నారులకు, హై స్కూల్ విద్యార్థులకు మరి హై స్కూల్ ప్రధానోపాధ్యాయుల చేతుల మీదుగా మరి పిల్లలకు ఈరోజు క్రికెట్ కిట్టు అందజేయడం జరిగింది. మరి విద్యార్థులకు విద్యాబుద్ధులు చెప్పడమే కాకుండా మరి సామాజిక సేవలు కూడా మరి వికుర్తి లక్ష్మీనారాయణ సార్ గారు ఎప్పటి నుండో గత కొన్ని సంవత్సరాలుగా సామాజిక సేవలు ఉంటున్నారు. ఎవరికి ఏ కష్టం వచ్చినా మరి ముందుంటూ మరి ఎవరైనా రోడ్డు ప్రమాదంలో గాయపడ్డా, మరి ఎవరైనా నిరుపేదలకు పెళ్ళిళ్ళు కాకుండా వాళ్ళకు ఆర్థిక ఇబ్బందులున్నా ప్రతి విషయంలో పిల్లలకు డ్రెస్ కోడ్ కానీ, లేదా సొంత వాళ్ళ స్కూల్లో బుక్స్ కానీ, పాఠశాల అభివృద్ధి కానీ తన వంతు ఖర్చు పెట్టుకుంటూ ఆయన సొంత డబ్బులతోని ఇప్పటివరకు సామాజిక సేవలతో పాటు యువతను ఎంకరేజ్ చేస్తూ ఎన్నో విషయాలలో మరి ముందుంటూ ఈ యొక్క మా గ్రామంలో కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ పాఠాలు మా స్కూల్లో పనిచేస్తున్న ఈ యొక్క మాస్టారు మా చందుర్తిలో ఉండడం మా చందుర్తి గ్రామ ప్రజల అదృష్టం, ఒక వరం అని మేము భావిస్తున్నాము. మాకు చాలా సంతోషం. మరి ఈరోజు విద్యార్థులు చాలామంది చెడు వ్యసనాలకు అడాప్ట్ అయ్యి ఫోన్లకు అడాప్ట్ అయ్యి బయట తిరుగుతారు. మరి అలాంటి యువకులను క్రీడలపై ఆసక్తి చూపుతూ క్రీడలపై వాళ్ళ మనసును మళ్లించి క్రీడలకి చదువుతో పాటు ఆటల్లో కూడా రాణించాలని మరి విద్యార్థులకు ఈరోజు మేము సూచించనుంది. మరి రాబో రోజుల్లో కూడా మా చందుర్తి స్పోర్ట్స్ క్లబ్ ఆధ్వర్యంలో యువతను ఎంకరేజ్ చేసేందుకు మా వంతుగా తప్పకుండా రాబో రోజుల్లో క్రీడలకు పెద్దపీట వేసే విధంగా క్రీడలను మరి ఇంకా రాబో రోజుల్లో టోర్నమెంట్లు పెడుతూ మరి క్రీడాకారులను తయారు చేసే విధంగా మేము ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఈరోజు హై స్కూల్ విద్యార్థులకు క్రికెట్ కిట్ అందజేసిన వికృతి లక్ష్మణ ప్రధానోపాధ్యాయుల గారికి మా స్పోర్ట్స్ క్లబ్ తరఫున మరియు మా గ్రామస్తుల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ఎంతో సుదినం మాకు. మా ప్రాథమిక పాఠశాల ఎల్ఎఫ్ఎల్హెచ్ఎం వికృతి లక్ష్మీనారాయణ సారు, తర్వాత మన స్పోర్ట్స్ క్లబ్ అధ్యక్షులు అజీం సారు, వీళ్ళందరూ కలిసి మా పాఠశాలకు మా పిల్లలకి ఒక క్రికెట్ కిట్టు బహుకరించారు. చాలా సంతోషం. ఇప్పుడు పర్సనల్ డెవలప్మెంట్లో చదివే కాకుండా శారీరకంగా కూడా పిల్లలు ఎదగాలి. శారీరకంగా ఎదగాలంటే దానికి గేమ్స్ అండ్ స్పోర్ట్సే కారణభూతమైంది అన్నమాట. దానిలో ఎప్పుడైతే పిల్లలు అందులో మింగిల్ అవుతారు, వేరే దానిలో తమ బాడీలో ఉన్నటువంటి అన్ని పార్ట్స్ మనస వాచ కర్మన ఒక ఆట ఆడేటప్పుడు పిల్లలంతా అందులో మింగిల్ అవుతారు. మింగిల్ అయ్యి ఆడతారు కాబట్టి అదేవిధంగా ఎక్సర్సైజ్ అయ్యి వాళ్ళకి శారీరకంగా అభివృద్ధి చెందుతారు. అదేవిధంగా ఎప్పుడైతే గేమ్స్ ఉంటాయో ఆ గేమ్స్లలో ఏమవుతుందంటే కోఆర్డినేషన్, ఒక టీమ్ స్పిరిట్ డెవలప్ అవుతుంది, కోఆర్డినేషన్ డెవలప్ అవుతుంది, జడ్జిమెంటు, ఇట్లా ఎన్నో డిస్కషన్ జరుగుతుంటాయి. నేను ఇలా అలా ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా అన్కాన్షియస్గా డెవలప్ అవుతాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ప్రతి పాఠశాలలో ఏంటి ఆటల పోటీలు కానీ ఈ స్పోర్ట్స్ పీరియడ్ కానీ కంపల్సరీ నిర్వహించాలి. అందుకోసమని స్పెషల్గా ప్రతి పాఠశాలలో పీటీలు కానీ పీడీలను కానీ మన గవర్నమెంట్ నిర్వహించడం జరిగింది. తర్వాత ఈరోజు ఈ కిట్టు మాకు బహుకరించినటువంటి మా పాఠశాలకు బహుకరించినటువంటి వికృతి లక్ష్మీనారాయణ సారు, ఎల్ఎఫ్ఎల్హెచ్ఎం గారు, సామాజిక సేవకులు, చాలా సుహృదయులు. వారిని చూస్తే నాకు చాలా గర్వంగా ఉంది. వారికి తర్వాత అజీం సార్కి, వాళ్ళ టీంకి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.